విశ్వాసులు ప్రతి ఒక్కరునైనా సంతోషంతో నైనా తండ్రి ఈ ప్రేమను ఇతరులకు పంచే కృపను దయచేయండి. ఇక్కడ కూడి ఉన్న ప్రతి ఒక్క బిడ్డలను ఎత్తి పట్టుకోండి నైనా తండ్రి. మరి కేకు ఈ మధురమైనది, మరి ఈ తీపి, మరి విశ్వమంతా ఈ తీపితో ఉండాలన్న మధురాన్ని మీరు ఇచ్చిన భావాన్ని నాయన తెలియపరిచిన కృపను బట్టి నీకు వందనాలు. ఇక్కడ కూడి ఉన్న ప్రతి ఒక్క బిడ్డలు ఎత్తి పెట్టుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
నా ప్రియ యేసయ్యా, ప్రాణనాథుడా, నా ప్రియ యేసయ్యా, నిండు పరవశమే నీవంటే నాకు యేసయ్యా, గుండె గుడిలో నా కొలువైన స్వామి యేసయ్యా, నిండు పరవశమే నీవంటే నాకు యేసయ్యా, గుండె గుడిలో నా కొలువు.